సికింద్రాబాద్ ఎంఎంటీఎస్ రైల్లో అత్యాచార యత్నానికి గురై యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాల్ని భాజపా శాసనసభ్యులు పాయల్ శంకర్, రామారావు పటేల్, పాల్వాయి హరీష్లు పరామర్శించారు. మహిళలపై ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరమని అన్నారు. యువతికి తీవ్ర గాయాలు అయ్యాయని, ఘటన జరిగి 24 గంటలు గడుస్తున్నా ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందకపోవడంతో బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆదేశించడంతో ఆమెను యశోద ఆసుపత్రికి తీసుకొచ్చినట్లు ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, మహిళలకు భద్రత కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని అన్నారు. అత్యాచార యత్నానికి పాల్పడిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకుని బాధిత యువతికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బాధిత మహిళకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని, ఆసుపత్రిలో చికిత్సకు అయ్యే ఖర్చులను భాజపాయే భరిస్తుందని స్పష్టం చేశారు. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం దురదృష్టకరమని అన్నారు. రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు రోజురోజుకు పెరుగుతున్నాయన్నారు. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా రైల్వే శాఖ తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఏం కాదు, ఏం కాదు.
లేకుండా ఉంటుంది అటు అటు ఇట్లా అంటే ఎవరు రారు ఇక్కడ. ఓకే, లైట్ కొత్త పడుతుంది కదా, ఇది సరిపోతుంది.
మేడం, మేడం,
आपके साथ ऐसा रोना नहीं, नहीं, रोना नहीं अम्मा, रोना नहीं, हम है ना, नहीं नहीं, रोना नहीं, हम है ना, हिम्मत से रहना, हम है।
మాట్లాడుతున్నా.
ऐसा कुछ नहीं, हम लोग है सब आपके साथ।
ఇంకా మంచిగా అయిపోయింది.
हाँ।
మా ఈ ఆదిలాబాద్
एमएलए साहब, ये कागज के एमएलए साहब है। हाँ?
ట్రైన్లో 22 సంవత్సరాల అమ్మాయికి ఏదైతే దారుణం జరిగింది, భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఇంతవరకు హోంశాఖ మంత్రి లేరు. ప్రతి జాగాలో ఎక్కడ చూస్తే తెలంగాణ ప్రాంతంలో మహిళల మీద సేఫ్టీ సురక్షితంగా లేక అందరు ఆందోళన పడుతున్నారు. మేము ఈ విషయాన్ని మేము ప్రతిపక్షంగా ఖచ్చితంగా అసెంబ్లీలో దానికి ప్రశ్న పెడతాం. అదేవిధంగా బండి సంజయ్ అన్న గారు చెప్పిన ప్రకారం ఈ అమ్మాయికి అన్ని విధాలుగా చికిత్స అందుపెట్టుకుని ఈ యశోద హాస్పిటల్ ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ మేము జాయిన్ చేశామో, మా సోదరిమణులు శిల్పారెడ్డి గారు చాలా దాని మీద కాన్సన్ట్రేషన్ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఈ అమ్మాయికి సురక్షణ చేసే మా భారతీయ జనతా పార్టీ బాధ్యత ఉందని తెలియజేస్తున్నాం.
యాక్చువల్గా ఇది మొన్న జరిగింది, కానీ వెలుగులోకి చాలా ఆలస్యంగా వచ్చింది.
ఇది ఒక్కడిదేనా?
ఇది ఎప్పుడో మధ్యరాత్రి జరిగిన ఇన్సిడెంట్ కూడా కాదు. అమ్మాయి 6 o'clock తన జాబ్ ముగించుకొని ఎంఎంటిఎస్ ట్రైన్లో 7:30కి జరిగిన ఇన్సిడెంట్. అంటే సాయంత్రం పూట ఎంతోమంది మహిళలు వాళ్ళ జాబ్స్ ముగించుకొని వెళ్ళే టైంలో జరిగింది. ఒక మూవింగ్ ట్రైన్లో ఇది జరిగింది. చాలా దురదృష్టకరమైన విషయం. కానీ ఎక్కడా కూడా తెలంగాణకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మహిళలకి, మహిళల భద్రత పట్ల ఎటువంటి చర్యలు ఇప్పటికీ కూడా తీసుకోవట్లేదు. స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే 2025 ఈ సంవత్సరం జనవరి నుంచి మార్చ్ వరకు తీసుకున్నట్టయితే 3000+ కేసెస్ రిపోర్ట్ చేయడం జరిగింది, మహిళల పైన అఘాయిత్యాలే కానీ అత్యాచారాలే కానీ. బట్ స్టిల్ వాటిపైన కూడా ఏమి దృష్టి సారించకుండా, ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు హోంశాఖ లా అండ్ ఆర్డర్ మాత్రం చాలా వైఫల్యం చెందిందనే చెప్పాలి. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్స్ లేవు, మహిళా పోలీసులు లేరు, తర్వాత ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ లేవు, ఏమీ లేవు. దాన్ని అమలు చేస్తామన్నారు, కానీ ఇంతవరకు దాన్ని అమలు చేసింది లేదు. She teams ఎక్కడా పనిచేయట్లేదు, మహిళా పోలీసులు రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఏమీ జరగకుండా మహిళల్ని మాత్రం, మహిళల ఓట్ బ్యాంక్తో గెలిచిన వాళ్ళు మాత్రం ఇప్పటివరకు మహిళలకి పట్టించుకోకుండా వాళ్ళని గాలికి వదిలేసి మాత్రం చేస్తున్నారు. సో వెంటనే భారతీయ జనతా పార్టీ నుంచి మహిళల ప్రొటెక్షన్ కోసము, మహిళల భద్రత కోసం ఎంత సెంట్రల్ ఫండ్స్ వస్తున్నప్పటికీ కూడా దాన్ని వినియోగించకుండా స్టేట్ గవర్నమెంట్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన తీరుని మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. ఎప్పుడైతే ఇన్సిడెంట్ తెలిసిందో వెంటనే దానికి స్పందించడానికి మహిళా మోర్చా ఆవిడని పరామర్శించడానికి రావడం జరిగింది. పాపం ఆ అమ్మాయి దయనీయ స్థితి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆమెకి కేవలం 22 ఇయర్స్ మాత్రమే. తను ఎట్లా ఏ ట్రామాతోనైతే ఫేస్ అయిందో అది మొత్తం తన లైఫ్ మొత్తం క్యారీ చేయాలి. ఆ ట్రామాతోని తన ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలియట్లేదు. చాలా ఇంజరీస్ జరిగాయి, ఎక్స్టర్నల్ ఇంటర్నల్ చాలా ఇంజరీస్ జరిగాయి. సర్జరీస్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ అమ్మాయికి మనోధైర్యంగా భారతీయ జనతా పార్టీ ఇంతమంది పెద్దలు ఇక్కడ రావడం జరిగింది. అలాగే మా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వెంటనే స్పందించి ఎప్పుడైతే వాళ్ళ కుటుంబ సభ్యులు మెరుగైన ట్రీట్మెంట్ జరగట్లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అనగానే వెంటనే స్పందించి బండి సంజయ్ గారు యశోద హాస్పిటల్కి షిఫ్ట్ చేయమని దానికి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అమ్మాయి పూర్తిగా కోలుకునే వరకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని ఆ పెద్దల సమక్షంలో వారందరూ కూడా అండగా ఉండి రానున్న రోజుల్లో కూడా మహిళల పట్ల ఇటువంటి చర్యలు ఏం మళ్ళీ పునరావృతం అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేము వాళ్ళని ప్రశ్నిస్తాము, అడుగడుగునా అడ్డుకుంటామని తెలియజేస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో మహిళల పట్ల జరుగుతున్నటువంటి ఈ దాడులను, మరి అదేవిధంగా ఈరోజు 22 సంవత్సరాల అమ్మాయి ఎంఎంటీఎస్లో ప్రయాణం చేస్తున్నటువంటి ఆ అమ్మాయిని అగంతకులు ఆమెను బలవంతం చేయబోతే ఆమె ఏమీ దిక్కుతోచక స్పీడ్లో ఉన్నటువంటి ఆ ట్రైన్ నుండి తన మాన ప్రాణాన్ని రక్షించుకోవడాన్ని ట్రైన్ నుంచి కిందికి దూకడం వలన ఆమెకు విపరీతంగా గాయాలైనవి. ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పిస్తే 24 గంటల వరకు కూడా ఆమెకు సరైనటువంటి వైద్యం దొరకలేదు.
ఇట్లా సైడ్కు సైడ్కు ఎందుకు గరం అవుతుంది అట్లా?
ఒక 22 సంవత్సరాల ఆడపిల్లకు అంత ఘోరమైనటువంటి వ్యవహారం జరిగితే ప్రభుత్వం వెంటనే స్పందించి కావలసినంత వైద్య సదుపాయాలు అందించి బాధితులని వెంటనే పట్టుకొని శిక్షించాల.
జరగాలి కదా.
కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. భారతీయ జనతా పార్టీ మా మహిళా నాయకురాళ్ళు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారికి వార్త తెలిసిన వెంటనే ఆసుపత్రికి సందర్శించి జరిగిన విషయం మీద అంతా ఆరాధించిన తర్వాత మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి విషయం చెప్పిన తర్వాత ప్రభుత్వం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వెంటనే బాధితురాలని ప్రైవేట్ ఆసుపత్రికి షిఫ్ట్ చేసి మెరుగైన వైద్యం మన తరపున అందిద్దాం, తర్వాత చేయాల్సిన కార్యక్రమాల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపున ప్రత్యేకంగా బండి సంజయ్ గారు చొరవ తీసుకొని ఆ యొక్క బాధితురాల్ని ఇక్కడ యశోద ఆసుపత్రిలో వైద్య చికిత్స నిమిత్తం చేర్పించడం జరిగింది.
గొప్పగా చెప్తారు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నామని చెప్తారు. ఈ రకమైనటువంటి అఘాయిత్యాలు ఎందుకు ఈ రాష్ట్ర రాజధానిలో జరుగుతున్నాయో ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించుకోవాలా. వెంటనే జరిగినటువంటి సంఘటన ఎట్టి పరిస్థితుల్లో నిందితులు ఎవరైనా వారిని వెంటనే పట్టుకోవాలి, బాధితురాలికి న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
లో శాంతి భద్రతలు క్షీణించినాయని చెప్పడానికి ఇది ఒక మచ్చుతునక. మహిళలపై అఘాయిత్యాలు రోజు రోజుకు పెచ్చిమీరిపోతున్నా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. వాళ్ళ ఇల్లు చక్కబెట్టుకోవడానికే వాళ్ళకి టైం సరిపోతలేదు. ఇక హోమ్ డిపార్ట్మెంట్ నడిపే తీరిక వాళ్ళకి ఎక్కడున్నది ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ సాక్షాత్తు హోమ్ డిపార్ట్మెంట్కి ఒక మంత్రి లేడు, 15 నెలలు అయిపోయింది. పర్యవేక్షణ లేదు, భయం లేదు, భక్తి లేదు, ఎక్కడ జవాబుదారీతనం లేదు, లోపభూయిష్టంగా నడుస్తుంది అని చెప్పడానికి ఇది ఒక మచ్చు తునక. 22 ఏళ్ళ అమ్మాయి మూవింగ్ ఎంఎంటీఎస్ ట్రైన్లో ఆమె బలవంతం చేయబోయి ఆమె తప్పించుకొని రైలు పట్టాల మీద పడితే ఆ ట్రైన్ నుంచి దూకితే ఇవాళ గాయాల పాలైన అమ్మాయిని ఇవాళ గాంధీ ఆసుపత్రిలో చేర్చితే భారతీయ జనతా పార్టీ నాయకులు, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శిల్పారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ యశోదా సికింద్రాబాద్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మెరుగైన వైద్య సేవల కోసం డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. ఆమె ముఖానికి, పళ్లకు, దవడలకు, శరీరానికి వివిధ గాయాలైనవి, చేతి వేళ్లకు కూడా గాయాలైనవి. కొన్ని చోట్ల ఆపరేషన్లు కూడా అవసరం ఉంటాయని డాక్టర్లు చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో వారికి, వారి కుటుంబానికి మేము భరోసా ఇస్తున్నాం. వారి పూర్తి స్థాయి వైద్య ఖర్చులు కానివ్వండి, వారి సాధక బాధకాల్లో మేము తోడుంటాం. తప్పకుండా ఈ అమ్మాయి కోలుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటున్నాం. అట్లనే ఈ మహిళలపై అఘాయిత్యాలు ఇకనైనా అరికట్టాలి. ముఖ్యమంత్రి గారు ఊ అంటే ఢిల్లీ పోవాలి, ఊ అంటే చెన్నై పోవాలి, కానీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాల మీద, అకృత్యాల మీద, అఘాయిత్యాల మీద ఆయన కనీసం సమీక్షించే తీరిక లేదు. కమాండ్ కంట్రోల్ సెంటర్కు వారానికి 2 సార్లు పోయే ముఖ్యమంత్రి ఇక్కడ జరిగే విషయాలను కొంచెం తెలుసుకోవాలి. ఇవాళ కనీసం ఆ ఆకతాయిలకు, రౌడీలకు కొంత భయం చెప్పే ఏర్పాటు కూడా చేయాలి. కాబట్టి ఈ జరిగిన దాడిని, ఏదైతే అమ్మాయి పై జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తీవ్రంగా ఖండిస్తుంది. బాధితులకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.
అన్న ఒక నిమిషం, రైళ్లలో రక్షణ అంశం అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. భద్రత రక్షణ అనేది ఆర్పిఎఫ్ పోలీసుల వైఫల్యం గిట్ట అనుకోవచ్చు.
మేము పూర్తి స్థాయిలో ఆ ఎస్పీ గారితో మాట్లాడడం జరుగుతుంది. మాకు అక్కడ జరిగిన విషయం ఏంది అనేది తెలియదు, కానీ బై అండ్ లార్జ్ రైళ్ల వరకే రక్షణ మన ఆ GRP చూస్తుంది. కానీ మిగతా అవుట్ సైడ్ ఎక్కడ ఏది జరిగిన అఘాయిత్యాలు, ఒక రైళ్లలో అఘాయిత్యం ఇది ఒకటే కాదు. ఇవాళ 22% క్రైమ్ రేట్ రాష్ట్రంలో పెరిగింది. అది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే కదా. కేంద్ర ప్రభుత్వం కొన్ని చోట్ల మాత్రమే అన్నిట్లో తలదూర్చగలుగుతుంది, కానీ మిగతా వాటిల్లో కేంద్ర ప్రభుత్వానికి నిమిత్త మాత్రమైన పాత్ర ఉంటుంది. తప్పకుండా మేము రైల్వే శాఖ మంత్రి గారికి కూడా ఈ విషయాన్ని చేరవేస్తాం. అక్కడ GRP పోలీసులు ఎవరైనా ఎక్కడ ఏమైనా వైఫల్యం ఉన్నా కూడా దాన్ని సరిచేసే ఏర్పాటు కూడా చేస్తాం. తప్పకుండా ఆ చర్యలు కూడా తీసుకునే ఏర్పాటు చేస్తాం.